కల్చర్కి అమెరికాలో మరో తెలుగు విద్యార్థి బలైపోయాడు. ఒక దుండగుడు జరిపిన కాల్పుల్లో రంగారెడ్డి జిల్లాకు చెందిన ప్రవీణ్ అనే యువకుడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అసలు ఏం జరిగింది?
అగ్రరాజ్యం అమెరికాను గన్ కల్చర్ పట్టి పీడిస్తోంది. మాస్ షూటింగ్స్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిన అమెరికా ఈ విష సంస్కృతి నుంచి బయటపడలేకపోతోంది. అయితే అమెరికన్ గన్ కల్చర్ కు ఆ దేశ పౌరులతో పాటు అక్కడ ఉన్నత చదువులు, ఉద్యోగాల కోసం వెళ్తున్న వారు కూడా అక్కడ ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా ఉన్నత చదువుల కోసం అగ్రరాజ్యం అమెరికా వెళ్లి మరో తెలుగు విద్యార్థి బలయ్యాడు. దుండగుడు జరిపిన కాల్పుల్లో అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలానికి చెందిన గంప రాఘవులు రమాదేవి దంపతులకు కొడుకు, కుమార్తె ఉన్నారు. వీరిలో కుమారుడు ప్రవీణ్ కొంతకాలం కిందట ఉన్నత చదువుల కోసం అమెరికాకు వెళ్లాడు. అక్కడ విస్కన్సిన్ లో నివాసం ఉంటూ అక్కడ యూనివర్సిటీలో ఎంఎస్ రెండో సంవత్సరం చదువుతున్నాడు. ప్రవీణ్ నివాసం ఉండే ఇంటికి సమీపంలోని బీచ్ దగ్గర తాజాగా ఓ దుండగులు కాల్పులు జరపగా ఈ ఘటనలో గాయపడ్డ ప్రవీణ్ అక్కడికక్కడే మరణించడం కలకలం రేపింది. ప్రవీణ్ మరణ వార్తను అతని స్నేహితులు ఇండియాలోని కుటుంబ సభ్యులకు తెలియజేశారు. దాంతో ప్రవీణ్ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రవీణ్ మృతితో కేశంపేట మండలంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆత్మరక్షణ నిమిత్తం తుపాకులు కొనుగోలు చేసేందుకు అక్కడి పౌరులకు అమెరికా రాజ్యాంగం వెసులుబాటు కల్పించగా కొందరు రెచ్చిపోయి వ్యవహరిస్తుండటంతో అమాయకులు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుండటంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.